నమస్తే అన్న అందరికీ, welcome back to R J P T pranks. So ఈరోజు ప్రాంక్ వచ్చేసి బెలూన్స్ అనమాట. అన్నా ఎవరో పట్టుకున్నాడా అర్ధా వేసా సార్, చేయి నొప్పిగానే
ఎవరన్నా
మేమేలేనా పకరా. సో ఇదన్నమాట ప్రాంక్. సో పబ్లిక్ లో అయితే చేస్తాము. అంతే చిన్న పిల్లకాయలతో అయితే వచ్చింది వీడియో. లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంది. అక్కడక్కడ కొంతమంది పిల్లకాయలు అయితే ఏడ్సలు కూడా ఏడ్ చేసినారు. మాకైతే ఆ ఏడుపు చూసి భయం వచ్చేసింది. సో అందుకే వాళ్ళని కొద్ది కొద్దిగా డ్రాప్ అయిపోయినాం అనమాట. సో ఈ బెలూన్స్ అయితే పగలను కూడా పగలా, ఎంత నేలకేసి కొట్టా కూడా పగలాయి, వాళ్ళ మొహాలకి వేసి కొట్టినా కూడా పగలా, నేలకేసి కొడితే తప్ప. మా వాడు యాసి అట్టాడు బెలూన్ తెచ్చినాడు హ్యాపీ బర్త్డే అని. సో హ్యాపీ బర్త్డే కాదు నాయన, ప్రాంక్ చేయాలని తే అని చెప్తే పెద్ద బెలూన్స్ అయితే తెచ్చినాడు. సో ఇంకెందుకు ఆలస్యము, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. Let's go. ఎడిపోతున్నావు? ఇది పట్టుకోటం, ఇది పట్టుకోటం, కాలు ఎగేసుకో, పట్టుకోరా ఇక్కడ, కాలు ఎగేసుకుంటా. ఒరే ఏం లేవులేరా దీనిలో, ఏం బాంబులు లేవురా, బెలూన్స్ కానీ లేరా స్వామి. ఒరే ఏం లేవులేరా దీనిలో, ఏం బాంబులు లేవురా, బెలూన్స్ కానీ లేరా స్వామి. బెలూన్స్ కానీ ఎందుకు భయపడతావా? నేను వేయలేరా స్వామి నీ పైన, కాళ్ళు నొప్పి కానీ పట్టుకోటం.
ఎందుకు? ఏంది ఏంది? ఏం కాదు, ఎవరి చేతిలో ఉన్నాయి?
అంకుల్ నాకు ఇంటికి పోతా అంటే రామన్నాడు.
ఎవరు రామన్నారు?
అంకులే.
ఏంది అంకులు?
నేను ఎప్పుడు చెప్పినారా?
యా
ఏ ఏ ఊరు నీది?
అంకుల్ నేను కాదు అంకుల్.
అంకుల్ కాదు, ఏ ఊరు?
ఏం చేసినాడు ఏం చేసినాడు బ్రో?
జురా ఏం అవసరము?
ఏది అట్ట కొట్టినావు,
బా
ఏం అవసరము?
ఏది అట్ట కొట్టినావు?
బా
నేను పని చేసుకొని పోవాలా, యాడికి పోవాలని నేను?
అంకుల్ నేను కాదు అంకుల్, అంకుల్ నేను కాదు అంకుల్.
ఏంది నువ్వు కాదు, ఏం తమాషా ఏమన్నా ఏం నటిస్తున్నావు
పోనీ పోనీలే, నేను నేను
అంకుల్ నేను
నువ్వా?
చెప్తా నేను చెప్తాలే, ఏడ్సదు,
స్కూల్ ఇప్పుడే అంకుల్ వచ్చేది.
ఏంది ఏంది నా చూడు, ఇప్పుడు తడిచిపోయింది అది.
నేను చెప్తాలే. పోనీ పోనీలే, ఏదో పిల్లకాయ కొట్టినాడులే బా, ఏదో
ఇప్పుడు ఇప్పుడు తిరగాలి, ఇప్పుడు ఇప్పుడు తిరగాలి నేను ఇంకా
నేను కాదు అంకుల్, నేను కాదు అంకుల్.
లేదులే, తెలియ కొట్టినాడులే.
కాదు నా ఇంకోటి ఏదైనా
అంకుల్
సరేలే బా, తెలియ కొట్టినాడు, ఏమైపోతుంది ఇప్పుడు?
షర్టు ఏదైనా ఉంటే సరిపోయింటుంది. ఇప్పుడు ఇప్పుడు బయటకు పోవాలనా
సరేలే బా, తెలియ కొట్టేసింటాడు, ఫోన్లే, సారీ చెప్పు.
నీగా
తెలియకేదినా
ఒరే ఆడతాకు రా, ఇది వీడియో తెచ్చినావులే రా. ఒరే ఆడతాకు రా, ఇది వీడియో తెచ్చినావులే రా. కెమెరా కార్లో హాయ్ చెప్పు.
కనసందా?
ఏ చెప్పు, ఫేమస్ అయిపోతుంది దెబ్బతో ఎక్క. హాయ్ చెప్పు, చెప్పు, ఆడు చూడు, హాయ్ చెప్పు.
ఎలా
సబ్స్క్రైబ్ ధర కార్లో సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు. సిగ్గుపడుతున్నాడు మనోడు,
అందుకేనా రామలింగ, అందుకేనా రామలింగ?
ఏడ్ చేసినాడు. సర్లే పో, వీడియో వస్తా చూసుకో. ఇది ఒకరు పట్టుకోట. ఏ ఊరు మీది? ఇదే యాడా యాడ రాయంపేటలా?
రాజంపేట.
అవునా? కొట్టు కొట్టు.
ఎవరు చిన్న?
ఏం బ్రో పిలిచినావా? ఏం బ్రో పిలిచినావా? ఎవరు? ఏమైంది? ఏం చేసినావు?
ఎంత దెబ్బ తగిలింది?
నిజంగా నేను కాదునా, నిజంగా నేను కాదునా, నిజంగా నేను కాదునా,
ఏరా బెలూన్స్తో కొడతానా? ఏరా బెలూన్స్తో కొడతానా?
ఏంది నిజంగా?
నవ్వుతావు?
నిజంగా
ఏ నిదానంగా మాట్లాడుతున్నా అని చెప్పి నవ్వుతున్నావు నువ్వు ఏమన్నా?
నిజంగా
ఏ నిదానంగా మాట్లాడుతున్నా అని చెప్పి నవ్వుతున్నావు నువ్వు ఏమన్నా?
నిజంగా నేను కాదునా, నిజంగా నేను కాదునా, నిజంగా
ఏంది నేను కాదు?
ఏం బెలూన్స్తో కొడుతున్నావు రే అందరినీ? ఏం బెలూన్స్తో కొడుతున్నావు రే అందరినీ? యాడ మీరుండేది?
నిజంగా నేను కాదునా,
ఎవరు ఇచ్చింది?
ఎవరు నేర్పించేట కొట్టమని చెప్పి?
నువ్వేనా?
నేనా? నేనెప్పుడు ఇచ్చారా?
ఏయ్ ఏయ్ ఎవరు చెప్పినారు
నువ్వేనా?
ఒరు నాయన నా మీద చెప్తావు?
కొట్టమని చెప్పి?
నిజంగా నేను కాదునా, నేను పోతా ఉన్నా నా ఊరికే.
యాడికి పోతాను?
యాడ మీ ఇల్లు?
కాదునా,
ఒరే అమ్మారు ఏంద్రా నీళ్ళు అట్టుకుంటున్నావు?
నిజంగా నేను కాదునా,
అందరిని కొడుతున్నావా?
కాదు ఇప్పుడు పెద్దలు ఏమో కాదు,
నిజంగా నేను కాదునా,
నిజంగా?
ఏమనుకుంటావు నువ్వు అసలు?
నిజంగా నేను కాదునా?
నిజంగా కాదు, ఏమనుకుంటావు నువ్వు?
ఇంకెవరు? ఇంకెవరు?
ఏ
నేనా? నేను కొట్టానా?
అవునా, నిజంగా నిజంగా నీ మీదొట్టు, నీ మీదొట్టు.
నిజంగా? నా మీదొట్టు, నా మీద నన్ను చంపి తింగుతా, నన్ను చంపి తింగుతా?
నువ్వేనా?
ఏంది నువ్వే ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నాయిపా?
కాదు నన్ను.
నేను తిరిగేటప్పుడు నువ్వు పట్టుకోండావు,
అన్న ఇచ్చినా నాకు, అన్న ఇచ్చినా నాకు పోతా ఉంటే
ఇచ్చేదే కాదు.
సర్లే భయపడద్దా.
ఇచ్చి
ఇంకోటి కొట్టు, కొట్టు, కొట్రా, కొట్రా, కొట్టు, ఇదో తీసుకో.
ఏం కామెడీనా?
ఏమనలే కొట్టు. ఆడ వీడియో తీస్తా అంటాడా? ఇద్దరు వణుకుతున్నావు కదరా, చెమటలు పట్టినా కండలు రాజా కానీ భయపడద్దు. వీడియో తీస్తున్నా, ప్రాంక్ వీడియో తెలుసా? నువ్వు హాయ్ చెప్పాడా? సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
యాడికి పోతున్నావా? యాడికి పోతున్నావా? ఇట్లా ఇది ప్రో పట్టుకోట, దాంట్లో పెట్టుకుంటావా? పడిపోతాయేమో.
నీకు అవసరం నీకు నీకు అవసరం నీకు
యో యో ఏం కొడుతున్నావే? ఏం కొడుతున్నావే?
ఆయన ఇప్పుడు నాకేం పని ఇక్కడ నీకు?
నీకా నాకంటే కొడతావే?
అట్లా అడుగు పో.
నో రా. అయ్యే నిన్ను కొట్టినా అని చెప్తున్నారు.
నేను ఇప్పుడు కొట్టినా?
ఏంద్రా
నాకేం సొంతము?
తీసుకురా అడుగు.
మన్నుల్లో ఉంటావా ఉండవా?
మందులండి
ఏ దేంతో కొట్టినాడు?
ఏ ఏ నాకిచ్చే
ఓ బెలూన్స్తో కొట్టినాడా?
మెడ తీసి అన్న, మెడ తీసి అన్న.
అవునా? అయ్యో పాపం, ఎందుకు అట్టు కొట్టినావు?
అయ్యో అసలు నన్ను ఎందుకు కొట్టావు? ఆయన ఎందుకు కొడతాడు? ఎందుకు కొట్టినావు?
నేను కాదు స్వామి, నాకేం పట్టు. ఏదో ఆయన బ్యాగ్లో ఉన్నాయి, నా బ్యాగ్లో ఉన్నాయా?
సరే ఇది ఎవరిది? ఇది బుట్ట నీదైతే నీ నిన్ను కొట్టకుండా నేను కొడతానా?
బ్యాక్ బ్యాక్ నాదే అయితే ఇప్పుడు కొడతా అయితే
ఆ కొట్టు, దెంగ మెడబట్టి.
కొట్టా నువ్వు కొట్టా.
వద్దులే.
అదే అలా వీడియో బ్యాగ్లో వేసుకున్నావా? బ్యాగ్లో వేసుకుని ఆడికెట్టుకుపోతావు? ఏమన్నా కొడతావేట?
అబ్బా.
అయ్యో ఒకరు కొట్టుకోట, కాళ్ళు తుడుచుకుంటా.
కాలు నొప్పి కానీ
ఈ టవర్లు బాగుంటారు. నా టవర్ తీసుకుని అప్పుడు సినీ
అబ్బా
ఏమ్యా
నేను వేయలే స్వామి, నాకు తెలీదు.
ఏం పనిలే? అది కాదయ్యా, ఎవరు నీకు? ఏం చేస్తున్నావు ఇక్కడ? నా మీద ఎందుకు వేసినావు నువ్వు?
ఈయన
ఎవరు ఆయన?
నేను వేయలే స్వామి, నాకు తెలీదు. నేను వేయలే స్వామి, నాకు తెలీదు.
ఆయన కాదంటున్నాడా? కదయ్యా.
నేను ఎందుకు వచ్చాను? నాకేం కాలేదు. ఆయన ఆయన
ఆయనే వేసింది,
మళ్ళా ప్యాకెట్ పట్టుకున్నావు, అవన్నీ వేసినావు.
ఏమనుకుంటున్నారు?
ప్యాకెట్ పట్టుకున్నావు, అవన్నీ వేసినావు. మళ్ళా నా మీద
ఆయనేనా వేసింది? నేను చూసినా.
ఆయనే కదా.
నా పిల్లోడు కూడా చెప్తా.
అట్ట చెప్పద్దు.
ఆ నుంచి వస్తా అసలు చూసినా నేను.
అది కాదు, అది కాదు, కాదు ఎందుకు?
కాలు గుద్దుకున్నాను, కాలుకి ఆయనే గుద్దుకున్నాడు. గుద్దుకొని ఆమె వేసినాడు ముందు పక్క. అడుగు
నేను వేయలే స్వామి.
పని పాటలా మీకా? కాదు, పని పాట కాదు లేదా అంట.
పని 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 పోయేస్తానన్నా.
లేదు లేదు, తమాషలే, వీడియో తీస్తున్నాను. దాడ కెమెరా
వీడియో తీసాను.
అవునా?
తమాషలే, భయపడగా. హాయ్ చెప్పు ఆడ, హాయ్ చెప్పు దాడ, దాడ హాయ్ చెప్పు.
Thanks sir, thanks sir. అవును, ఆ రకంలో ఉన్నాయి సార్ ఇప్పుడు ఈ మంది ఈ రోజుట్లో ఆ మాది జరుగుతున్నాయి సార్. అవును, ఆ రకంలో ఉన్నాయి సార్ ఇప్పుడు ఈ మంది ఈ రోజుట్లో ఆ మాది జరుగుతున్నాయి సార్.
అదే కెమెరా కార్లో ఉన్నది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. భయపడినావా?
ఆ భయపడినా ఆ భయపడినా ఏంద్ర మనం సపోర్ట్ ఇచ్చిన దానికి ఏంద్ర ఇట్ట వచ్చింది?
ఏం కాదులే, భయపడ
అది మంచితనానికి పోతే ఇట్ట వస్తుందిరని నేను కూడా బాధపట్టుకుంటాను. లోగాలో మంచితనానికి పోతే ఇట్ట వస్తుందిరని నేను కూడా బాధపట్టుకుంటాను. లోగాలోగా సరే కొట్టనేలే, ఐదారు డబ్బులు కొట్టనేలే అనుకుంటాను నేను కూడా.
లేదు లేదులే, భయపడద్దు. లేదులే, టెంకాయ నీళ్ళు తాగుతావా? టెంకాయ నీళ్ళు తాగుతావా?
Thanks sir. ఏమొద్దు ఏమొద్దు, బాగున్నా సార్ నరకున్నా.
టెంకాయ నీళ్ళు తాగు, తాగురా, ఏం కదరా. టెంకాయ నీళ్ళు తాగు. లేదు తాగు తాగు అన్న, ఒక టెంకాయ కొట్టినా. ఏ చిన్న ఇది పట్టుకోట, ఏడికి పోతున్నావు? కాళ్ళు నొప్పి కానీ పట్టుకో గట్టిగా, పడిపోతాయేమో. పట్టుకో, రెండు చేతులు పట్టుకోవచ్చు, పడిపోతాయి. రెండు చేతులు పట్టుకో, ఇది కాళ్ళు నొప్పి కానీ.
ఏ
పోరా, పోండ్రా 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 పోండ్రా.
ఎవరు కొట్టింది?
ఎందుకురా మీరు అంత ఏమన్నారు?
ఎవరు?
పోండ్రా వత్తాలు.
ఆ? ఎవరు కావాలండి బుడ్డలో? ఆ?
నీకాడ పెట్టుకోలే నువ్వు కొట్టి.
ఏంది నవ్వుతావు?
ఏమైంది ఏమైంది?
బుడ్డలతో కొడతా అన్నాయి, బుడ్డలతో కొడతా అన్నాయి.
ఏం ఒరే అవునా, ఎందుకు బుడ్డలు కొట్టింది?
ఏం బాబు
ఏ నేమే చెప్తున్నా, నువ్వు ఎందుకు కొడతావా?
నువ్వు కొట్టినావంటానా?
నేను పోతా స్వామి, నాకేం సంబంధము? నేను పోతా స్వామి, నాకేం సంబంధము?
నువ్వు కొట్టినావంటానా?
నా చేతిలో పెడతాను స్వామి.
మాకేంది? పట్టుకో.
ఏ ఎందుకు కొట్టావు?
దేనికి?
ఎందుకు కొట్టావు?
నేను నేను నీకేమన్నా నా తమ్ముడు? అది తమ్ముడు, నేను
ఇదో
ఏ పిల్ల కాదు పిల్లాడా?
నీకేమన్నా అన్నా?
పిల్లాట్లేదు ఏమన్నా?
నాన్న
ఏం పేరు నీ పేరు?
రోహన్.
ఎవరు?
ఏ ఊరు మీది?
మొన్నదేనా?
బెలూన్స్తో కొడతాం అందరినీ, బెలూన్స్తో కొడతాం అందరినీ. నువ్వు కొట్లా? అయ్యి అడిగి ఎత్తుకోపోతున్నావా?
నువ్వు కొట్టకపోతే నీ చేతిలో కట్టేస్తాయి చెప్పు.
వీడు ఎక్కువ చేస్తాను. ఎందుకు కొట్టినావు అమ్మ చెప్పు అసలు ఎందుకు కొట్టినావు?
నన్ను కొట్లనా?
ఇంకెవరు కొట్టినాడు?
ఏ మీరంతా కొట్టినారా? ఎవర్రా మీరంతా? మీరంతా కొట్టినారు?
కాదు, ఇంకెవరు కొట్టినాడు?
ఎవర్రా మీరంతా కొట్టింది? ఎందుకురా కొట్టినారు?
ఎవరు కొట్టబోతా ఎట్టబడింది
నేను కొట్లా, నాకేం సంబంధం స్వామి? నేను కొట్లా, నాకేం సంబంధం స్వామి?
నువ్వు ట్రై చేస్తామే.
నాకేం సంబంధం? నేను
నీ మీద చెప్తున్నాడు, నువ్వు అడుగు వచ్చి.
ఆ వాడు నీ మీద చెప్తా అన్నా.
నేను ఎందుకు కొడతా? నాకేం సంబంధము?
ఏమన్నా పద్ధత
ఎట్ట కొట్టినా? ఎట్ట ఇటు తీసుకొని ఎట్ట కొట్టినావులే? ఎట్ట కొట్టినావులే?
అట్ట అట్ట కొట్టినా
ఏం తమ్ముడు
నేను
నవ్వుతావేంద్రా? ఎందుకు కొట్టినావు?
ఏంది నవ్వుతావు?
లే దో ఇట్ట తీసుకున్నావులే?
కాదు, తమా తమాషగా ఉందా నీకు?
మీ నాన్న ఆడుంటావు కదా,
ఇట్ట తీసుకొని ఎట్ట కొట్టినావులే?
మళ్ళా కొ
ఇట్ట తీసుకొని ఎట్ట కొట్టినావులే?
మళ్ళా కొడతావు.
నాకు తెలుసు ఎట్ట కొట్టినావాడు.
అరే ఎందుకు కొట్టినారు? ఈ దీంతో కొడితే నీకేమొస్తుంది?
ఏమొస్తుంది తమ్ముడు? మాకు కొడితే నీకేమొస్తుంది చెప్పు.
మాకు కొడితే మేము ఏదో టెన్షన్లో పోతున్నాం అన్నమాట. మరి
ఎట్ట కొట్టినావులే? ఎట్ట కొట్టినావు? ఎట్ట కొట్టినావులే? ఎట్ట కొట్టినావులే?
నువ్వే నువ్వే కొట్టమని చెప్తున్నావు కదా, అన్ని చేత ఎందుకు అన్నా? నువ్వు ఎందుకు కొట్టినావు?
నా ఆ పిల్లకాయ ఇచ్చాడు కొట్టినా, నాకేం సంబంధము?
ఏంది ఇది? ఏ మేమే దొరికా ఇంకెవరు దొరకలా?
నా ఏంది నా ఇది?
ఏంది మాట్లాడు గమ్మున.
గమ్ము ఉంటే కథలో నుంచి పోలేవు. మీ నాయన తెలుసు నాకు, ఫోన్ చేస్తా, మీ నాయన నెంబర్ చెప్తా.
ఫోన్ ఫోన్ చేయరా ఉండు, ఈడే ఉన్నాను.
చూసినా కెమెరా ఎలా?
చూసానా? అదే ఆడ.
హాయ్ చెప్పు.
హాయ్ బాయ్ బాయ్.
భయపడినావా? భయపడలా? ఏడ మిల్లు
గుటకలు
ఇక్కడేనా మున్నూరు?
కాదు, ఇంతమంది ఇంతమంది చుట్టుకుంటే భయపడిపోడు.
వేసానా? ఓనా రెండు గుటకలు వేసా.
ఒక్కరు రాండ్రా ఒక్కరు రాండ్రా అంటే అంతమంది చుట్టుకున్నారే, చెమటలు పట్టినాయి పాప బిడ్డకే. ఆ ఏడ మిల్లు?
మున్నూరేనా?
కెమెరా. హాయ్ చెప్పు,
కాదులా,
హాయ్, Please subscribe.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So చూశారు కదా, చాలా మంది పిల్లకాయలతో చేసిన, ఎందుకంటే పెద్దోళ్ళతో రియాక్షన్ లేనే లేదు మా ఈదిలో. సో అందుకోసం పిల్లకాయలు తీసుకుంటే ఎట్లా వస్తుందో చూద్దామని చెప్పి పిల్లకాయలతో అయితే చేసిన. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయ్యో వాడికి వచ్చింది కూడా మీకు రాలా, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి రా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే
సబ్స్క్రైబ్ చేసుకోండి మామా.
సబ్స్క్రైబ్ ఆ పిల్లకాయ బాగా చెప్పాడు, మీరే చెప్పాలా.
ఏంది ఇంకోసారి ఇంకోసారి చెప్పా.
నా రాదులేనా మాకే.
ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you so much, love you all, bye bye.
నా.